అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకు పోయిన నెల 22వ తారీఖు మార్నింగ్ అనంతపూర్ అవుట్స్కర్ట్స్లో శ్రీనగర్ కాలనీ ఏరియాలో ఉన్నటువంటి రాజహంస విల్లాస్లో జరిగిన గ్రేవ్ హౌస్ బ్రేక్ సంబంధించి దాదాపు ఆ రోజు 2 కోట్ల వరకు ప్రాపర్టీ వాళ్ళది హౌస్ బ్రేక్ చేసి, ఒక హౌస్లోనే కాకుండా దాని పక్కన ఇంకొక హౌస్ కూడా బ్రేక్ చేసి అక్కడ కూడా కొంత ప్రాపర్టీ అండ్ ఇంకొక హౌస్ అటెంప్ట్ చేయడం కూడా జరిగింది. టోటల్ 3 హౌసెస్లో ఆ రోజు మధ్యప్రదేశ్కి సంబంధించిన ధార్ జిల్లాలో ఉన్నటువంటి తాండా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఒక ధార్ జిల్లా గ్యాంగ్ అనేమి ఫేమస్ అయి ఉన్నారు, ఇన్ఫేమస్ అయి ఉన్నారు. సో ఆ గ్యాంగ్ని మనము బస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ వద్ద నుంచి almost 90 lakhs worth, almost 1 crore worth property మనము సీజ్ చేయడం జరిగింది. దాంట్లో 19,35,000 క్యాష్ అండ్ ఒక 3 టూ వీలర్స్ కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది. And 2 mobile phones and other instruments, వాళ్ళు ఏమేమి హౌస్ బ్రేకింగ్ పర్పస్కి వాడతారు ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా మనం బ్రేక్ చేయడం జరిగింది. ఒకసారి వీళ్ళ ఎంఓ చూసినట్టయితే వీళ్ళు ఓన్లీ అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి విల్లాస్, పాష్ లొకాలిటీస్ మాత్రమే చూస్ చేసుకుంటారు. అక్కడ లాక్డ్ హౌసెస్ మాత్రమే చూసుకొని బయట నుంచి ఏ హౌస్ తాళం వేసి ఉంటే హౌస్ని బ్రేక్ చేసి దాంట్లో దొరికేటటువంటి ప్రాపర్టీని వీళ్ళు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ గ్యాంగ్లో మనకు యాజ్ ఆన్ టుడే ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. సో ఇద్దరు రిసీవర్స్ కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. సో ఈ ముగ్గురులో ఇద్దరు యాక్చువల్గా దొంగతనంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఇంకొకరు ఆ ప్రాపర్టీ రిసీవ్ చేసుకున్న వాళ్ళు. సో ఈ మెయిన్ అక్యూజ్డ్ A1 ఎవరు ఉన్నారు, అతని మీద ఆల్మోస్ట్ 34 క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. వీళ్ళు మొత్తం ఆ విలేజ్లో చూసినట్టయితే ఒక 11 మెంబర్స్ గ్యాంగ్ కింద వీళ్ళు ఆపరేట్ చేస్తారు. గత కొన్ని సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 52 కేసెస్ ఈ 11 మెంబర్స్ మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర, గుజరాత్, తమిళనాడు ఇలాగ డిఫరెంట్ స్టేట్స్లో వీళ్ళు తిరుగుతూ డిఫరెంట్ గ్యాంగ్స్ కింద ఆపరేట్ చేస్తారు. నలుగురు, ఐదుగురు, ముగ్గురు ఇలాగా ఒక చిన్న చిన్న గ్యాంగ్ కింద డివైడ్ అయ్యి వీళ్ళు ఆపరేట్ చేస్తారు.
సో దీంట్లో ఆ విలేజ్ కి వెళ్ళిన పరిస్థితులు మనం చూసినట్టయితే, ఆ విలేజ్ లో రికవరీకి వెళ్ళినప్పుడు చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద అటాక్ చేయడం ఉండొచ్చు, వాళ్ళని అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ లీకేజ్ ఉండడం ఉండొచ్చు, లేదంటే అక్కడి నుంచి పారిపోవడం ఉండొచ్చు, లేదా మన వాళ్ళ మీద కౌంటర్ అటాక్ చేయడం ఉండొచ్చు. ఇట్లాంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి. లోకల్ పోలీస్ అండ్ మన పోలీస్, అక్కడ లోకల్ పోలీస్ సపోర్ట్ అండ్ మన వాళ్ళు అందరూ కూడా విత్ వెపన్స్ వెళ్ళి వాళ్ళని థ్రెటన్ చేసి ఆ పరిస్థితులు ఎదుర్కొని, ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కొని మనము రికవర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ A1 ఎవరు ఉన్నారు, నారు పచావర్, అతని మీద ఒక 34 కేసెస్ అండ్ A2 మీద ఒక 4 కేసెస్, సావన్ అనే అతని మీద ఒక 4 కేసెస్ ఉన్నాయి. అది కాకుండా A3 absconding ఉన్నారు, అతని మీద ఒక 27 కేసెస్ ఉన్నాయి. A4 Motla అనే అతని మీద ఒక 2 కేసెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి రిసీవర్ మీద ఒక 7 కేసెస్ ఉన్నప్పటికీ ఇంకా అబ్స్కాండింగ్ ఉన్న అతని మీద ఇంకొక 34 కేసెస్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు చాలా చోట్ల ఈ క్రైమ్ జరిగినప్పుడు రికవరీ చేయడానికి అటెంప్ట్ జరిగినప్పటికీ అక్కడ డిఫరెంట్ స్టేట్ పోలీస్ వాళ్ళు వెళ్ళి ఇంత పెద్ద ఎత్తున రికవరీ చేయడం అనేది is a record from them. So far ఇంత పెద్ద ఎత్తున ఈ గ్యాంగ్ నుంచి ఎప్పుడు కూడా రికవరీ అనేది జరగలేదు.
తర్వాత ఈ ఫీల్డ్లో.